ఆడపిల్లలంటే లక్ష్మీదేవితో సమానం కదా. అలాంటి లక్ష్మీదేవితో సమానమైన ఆడపిల్లల్ని, ఆడపిల్లల కన్నా తల్లిని ఎలా వదిలేయాలని మనసు అనిపిస్తుందో మీరే చెప్పండి. స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే డిగ్రీ పూర్తి అయిన నాకు జాబ్ చేసే వ్యక్తికి ఇచ్చి కట్నం ఇచ్చి పెళ్లి చేశారన్నమాట. ఎంతో బాగా చూసుకున్నారు. పెళ్ళైన కొన్నాళ్ళకి ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ అయిందనమాట. కన్ఫర్మ్ అయిన తర్వాత చెకప్ చేసుకుంటే కవల పిల్లలని తేలిందనమాట. చాలా జాగ్రత్తగా ఉండమని అయితే చెప్పారు. కానీ ఇంట్లో అమ్మ నాన్న అయితే తీసుకెళ్ళిపోయారు, మేము చూసుకుంటాం అక్కడ అని చెప్పేసి. తీసుకెళ్ళిన కొన్ని రోజులకి మా అత్తయ్య మామయ్య ఫోన్ చేసి నువ్వు ఇక్కడికి వచ్చే, ఇక్కడ ఉందు కానీ ఎక్కడైనా నిన్ను బాగా చూసుకుంటామని అయితే చెప్పారనమాట. అమ్మ నాన్న కూడా పంపలేక వాళ్ళ బాధతో అయితే పంపారనమాట. ఎంతైనా అమ్మ నాన్న కదండి, ఎంత అత్తమామలు బాగా చూసుకున్నా వాళ్ళకుండే బెంగ వాళ్ళకైతే ఉంటుందన్నమాట. ఏ బిడ్డ అన్నా సరే నువ్వు బిడ్డ క్షేమంగా ఉండాలని అయితే చెప్పారనమాట. అన్న తర్వాత నేను అత్తగారి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత డెలివరీ టైంలో అత్తగారు మామగారు మా వారితో సహా ఒకటే మాట అన్నారన్నమాట, నువ్వు మగపిల్లాడినే కను, మగపిల్లాడిని కని వస్తేనే మేము ఇంటికి తీసుకెళ్తాము, ఆడపిల్లల్ని అయితే మేము ఇంటికి తీసుకెళ్ళము, నిన్ను కూడా వదిలించుకుంటామని అయితే చెప్పారండి. ఆ మాటకి చాలా బాధ కలిగిందనమాట. ఎంతో ఏడ్చాను. డెలివరీ పెయిన్స్ భరించాలా, ఈ మాటలు భరించాలో కూడా అర్థం అవ్వలేదనమాట. అలాంటి సిచ్యువేషన్ అనమాట నాది. ఆ భరించి వాళ్ళకే తెలుస్తుంది కదా ఆ పెయిను. ఎంత అలా అనుకున్నా సరే ఏది కూడా మన చేతిలో ఉండదు కదా. నాకు ఇద్దరు లక్ష్మీదేవి బంగారం లాంటి ఇద్దరు ఆడపిల్లలు అయితే పుట్టారన్నమాట. వెంటనే మా వారు, అత్తగారు, మామగారు కూడా హాస్పిటల్లో నన్ను వదిలేసి అయితే వెళ్ళిపోయి అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి ఇలాగ ఇద్దరు కవల పిల్లలు పుట్టారని అయితే చెప్పారనమాట. కనీసం నన్ను పట్టించుకోకుండా హాస్పిటల్ నుంచే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారండి. అమ్మ నాన్న వచ్చి ఇంటికి తీసుకెళ్ళి చూసుకున్నారనమాట. ఫోన్ చేసి రండి అని చెప్పినా సరే మేము రాము, వస్తే అమ్మాయినే పంపించండి, పిల్లల్ని అక్కడ వదిలేసని. ఎంతవరకు న్యాయం చెప్పండి? చంటి పిల్లల్ని వదిలేసి ఏ తల్లైనా వస్తుందా? కనీసం మా వారికి కూడా అనిపించిందో లేదో, తను ఎంత బాధపడుతుందో అని కూడా ఆలోచించలేదు. ఎవరైనా అలా ఉంటారా మీరే చెప్పండి. మా వారు కూడా అదే మాట్లాడారు, నువ్వు కూడా అమ్మాయిల్ని వదిలేసి నువ్వు వచ్చి అని. నేను రానైతే కూడా చెప్పానన్నమాట. చెప్పిన తర్వాత నన్ను పుట్టింట్లోనే వదిలేశారు, కనీసం తీసుకెళ్ళలేదన్నమాట. ఎంత అలా చెప్పినా ఏం చేసినా కూడా వాళ్ళు మారలేదు. పిల్లలన్నా చంపేమని చెప్పారనమాట. ఒక టైంలో అయితే పిల్లలన్నా చంపేసి నువ్వు రాని కూడా చెప్పారు. అయినా సరే అమ్మ నాన్న సరే వాళ్ళు ఎన్నన్నా మనం నువ్వు వెళ్ళాలి, కొంచెం మాటలు తట్టుకొని భరించి ఉండమ్మా అని చెప్పి తీసుకొని వెళ్ళారనమాట. తీసుకొని వెళ్ళిన మమ్మల్ని, అమ్మని నాన్నని, నన్ను కూడా చంటి పిల్లలతో వెళ్ళి నన్ను కనికరం లేకుండా గేటు బయటకు అయితే తోసేసి మాకొద్దు, మేము ఇంకో పెళ్ళి చేసుకుంటామని చెప్పి మమ్మల్ని అయితే తోసేసారనమాట. తోసేసి బయటికి పంపించేసి మాకు ఈ పిల్లలు, ఈ పిల్లల తల్లి మాకొద్దు, ఈ దరిద్రమే మాకొద్దు అని చెప్పారనమాట.
అంత అలాంటి బాధ నన్ను మేము ఇంకా ఇంకా మాటలు పడి పడి ఎంత గొడవ జరిగినా సరే వాళ్ళు వినలేదు. వినలేక మేము ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన ఒక వారానికి మా వారు మళ్ళీ పెళ్లి చేసుకున్నారనమాట. మళ్ళీ పెళ్లి చేసుకొని ఫోటోలు అయితే పెట్టారండి. ఇది ఎంతవరకు న్యాయమో మీరే చెప్పండి. ఇంకా అమ్మ నాన్న సర్లే ఇంకా నీ జీవితం ఎలాగ అయిపోయింది, ఇంకో పెళ్లి చేస్తామని అయితే చెప్పారు. ఇంకో పెళ్ళికైతే నేను ఒప్పుకోలేదనమాట. ఆ పిల్లల్ని చూసుకుంటూ ఏదో జాబ్ చేసుకుంటూ డిగ్రీ చదివిన నాకు ఏదో కనీసం బతకడానికి జాబ్ ఉంటుందనే ఉద్దేశంతో ఏదో రకంగా బతుకుదామని అయితే డిసైడ్ అయ్యాను అన్నమాట. అయిన తర్వాత కొన్ని సంవత్సరాలకైతే తెలిసిందనమాట వాళ్ళకి ఒక అబ్బాయి పుట్టాడని. నిజంగా అప్పుడు అనిపించింది, అదే దేవుడు నాకు అబ్బాయిని ఇస్తే నేను మా వారితో కలిసి ఉండేదాన్నేమోనని అనిపించింది అనమాట. ఆడపిల్లల్ని కనకూడదా మీరే చెప్పండి. ఆడపిల్లలు అంటే ఏంటి, మగపిల్లడైతే ఏంటి, ఇద్దరూ సమానమే కదా. ఈ రోజుల్లో ఎవరినన్నా సరే ఇద్దరూ సమానంగానే ఉండాలి. ఆయన ఒక మగవాడే కదా, అది కూడా అర్థం చేసుకోలేదా? కనీసం మా వారు మా మామగారు కంటే అత్తగారు కూడా ఒక ఆడదే, ఆవిడ కూడా అర్థం చేసుకోలేదు. ఇలాంటివి ఎన్నెన్నో జరుగుతూ ఉంటున్నాయి కదండి. నా జీవితం అయితే ఇలా ముగిసిపోయింది అనమాట. ఇప్పటికీ నేను చిన్న జాబ్ చేసుకుంటూ నా పిల్లల్ని అయితే చూసుకుంటున్నాను అన్నమాట. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అబ్బాయే పుట్టాలా, అమ్మాయి పుట్టకూడదా? అబ్బాయికి అమ్మాయికి తేడా ఏంటి చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాల్లో కానీ లేదంటే మీరు చూసిన చుట్టుప్రక్కల కానీ ఎలాంటి ఏమైనా ఉంటే మాకు తెలియచెయ్యాలి అనుకుంటే సిచ్యువేషన్స్ ఏమన్నా డిస్క్రిప్షన్లో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.